Hi friends, welcome to UFJ channel. Friends, మన యొక్క ఛానల్లో రెగ్యులర్గా army, navy, air force, NDA, coast guard, railway, SSC ప్రతి ఒక్క జాబ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. రెగ్యులర్గా ఫాలో అవుతే మీకైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. సో ఎనీవే, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే అగ్నివీర్ నేవీకి సంబంధించినటువంటి ఒక చిన్నపాటి అప్డేట్ అన్నట్టు. సో చాలా మంది కూడా ఈ 2-3 డేస్ నుండి మనం ఏంటంటే కొన్ని మెయిల్స్ అయితే రిసీవ్ చేసుకుంటున్నాము. అగ్నివీర్ అప్లికేషన్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కరెక్షన్ చేసేటప్పుడు కావచ్చు, రిక్రూట్మెంట్ ప్రొసీజర్లు కావచ్చు, ఒక సిలబస్ పరంగా కావచ్చు, వీటన్నిటికి ఒక ఫీడ్బ్యాక్ అయితే అడుగుతున్నారు అన్నట్టు మనకి అగ్నివీర్ నేవీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే బోర్డు అన్నట్టు. అయితే మనం ఫీడ్బ్యాక్ సంబంధించినటువంటి మెయిల్ ఐడి అనేది కొద్దిమంది రిసీవ్ చేసుకున్నారు, కొద్దిమందికి రాలేదు. సో కొద్దిమందికి వచ్చినా రాకపోయినా ప్రాబ్లం ఏం కాదు. ఫస్ట్ థింగ్ ఇది గుర్తుపెట్టుకోండి. సో వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. సో ఇదేంటంటే వాళ్ళ సర్వీస్ని కొంచెంగా డెవలప్ చేసుకోవడానికి మాత్రమే వాళ్ళ యొక్క చిన్నపాటి ఫీడ్బ్యాక్ అయితే మనకి సెండ్ చేయడం జరుగుతుంది. అలానే కదా ఎవరైనా అంతే. సో ఇప్పుడు నేను మన UFJ app ఉంది, ఇంకా దానికి సంబంధించినటువంటిది ఇంకొంచెం ఏమైనా బెటర్గా కావాలని చెప్పేసి మీ దగ్గర నుంచి నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను ఏదైనా. కాబట్టి వాళ్ళు కూడా అలానే ఫీడ్బ్యాక్ కోసం అయితే మనకి మెయిల్స్ అయితే చేయడం జరిగింది. అయితే వచ్చినటువంటి మెయిల్ వదిలిపెట్టిన ప్రాబ్లం ఏం కాదు, మీరు అలా ఫీడ్బ్యాక్ ఇచ్చేసిన ప్రాబ్లం ఏం కాదు అన్నట్టు. సో ఫీడ్బ్యాక్ అనేది ఏ విధంగా ఇవ్వాలని నేను చెప్తాను. ముందుగా మీకైతే మెయిల్ అయితే వచ్చింది కదా, ఆ వచ్చిన మెయిల్ పైన అయితే క్లిక్ చేయండి, ఆ లింక్ పైన క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి
ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఇలా వచ్చిన తర్వాత మీరు ఏంటనంటే ఇక్కడ చూడండి, how did you come to know about the Indian Navy's Agniveer recruitment procedure అని వచ్చింది. మీకు అసలు ఈ రిక్రూట్మెంట్కి మీరు ఎలా వచ్చారు, ఏ యొక్క సోర్స్ ద్వారా వచ్చారంటే వాట్సాప్ ద్వారానా, సోషల్ న్యూస్ పేపరా, ఎంప్లాయ్మెంట్ న్యూసా, యూట్యూబా, ఇలా ఏదో కొన్ని అయితే రావడం జరిగింది అన్నట్టు. సోషల్ మీడియా, FD, ఇన్స్టానా, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా చెప్పారా అని అడుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో నేనేం చేస్తున్నాను ఇక్కడ యూట్యూబ్ అయితే మీరు దేని ద్వారా తెలుసుకున్నారు, యూట్యూబ్ ఛానల్ ద్వారానా, ఇన్స్టాగ్రామ్ ద్వారానా అయితే మీరు ఇక్కడ టిక్ చేసేయండి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి which is the most useful source of information for Agniveer recruitment, service conditions and eligibility conditions అని అంటుంది. సో ఏది మీకైతే మోస్ట్ ఎక్కువగా సోర్స్ ఎక్కడ నుండి మీకు అయితే యూజ్ అయిపోయింది అన్నారు. సో సాధారణంగా ఏంటి, ఎవరైనా కానీ మీకు ఎక్కడ యూట్యూబ్లో చూసినా ఇంకెక్కడైనా కానీ సో మీకు వాళ్ళు మెయిన్ వెబ్సైట్ ద్వారానే చెప్తారు కాబట్టి నేనైతే మెయిన్ వెబ్సైట్కే ప్రియారిటీ ఇస్తాను, అఫీషియల్ వెబ్సైట్కి మాత్రమే ప్రియారిటీ ఇస్తాను నేనైతే. ఓకే, మీరు కూడా అలా అలా చేసుకోండి, మీ ఇష్టం, అది మీ ఆప్షన్ నాన్న, నేనేం చెప్పేది కాదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి the clarity of accuracy of the job description and eligibility condition for Agniveer entry for Indian Navy is considered satisfactory. So మనకి ఏందన్నట్టు ఏమంటున్నారంటే ఇక్కడ ఏదైనా కానీ మనకి ఎలిజిబిలిటీ కండిషన్స్లో కానీ అది ఏదైతే నేవీకి సంబంధించినటువంటి ఏదైతే ఎలిజిబిలిటీ కండిషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అక్యురసీ జాబ్ సంబంధించినటువంటి ప్రొఫైల్ కానీ ఇవన్నీ కూడా మీకు ఎలా అనిపించింది, సాటిస్ఫై అనిపించిందా, లేదంటే మనకి డిసగ్రీ అనిపించిందా, లేకపోతే నాకు మొత్తానికే నచ్చలేదా, మొత్తానికి పూర్తిగా నచ్చలేదా, నాకైతే అసలు నచ్చలేదా అనేది మీరు ఒకసారి ఇవ్వచ్చు. ఒకవేళ మనకు ట్రై చేస్తున్నామంటే మనకు నచ్చుతుంది కాబట్టి మనం ట్రై చేస్తున్నాం కాబట్టి అగ్రి అని పెట్టేస్తాను నేనైతే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి inclusion of diploma other vocational subjects after 10th standard has been effective at providing opportunity to these candidates to a appear for Agniveer recruitment rally అని అంటుంది. సో ఎవరైనా కానీ డిప్లొమా కానీ వొకేషనల్ సబ్జెక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే వాళ్ళు ఎలిజిబిలిటీ అవ్వడానికి మనం యాక్సెప్ట్ చేస్తామా అనేది మనం ఏంటంటే నేనైతే అగ్రీ చేస్తాను. ఓకేనా? నేనైతే ఖచ్చితంగా అది అగ్రి అయితే చేయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? తీసుకోవడం బెటర్, ఏం కాదు, ఎందుకంటే వాళ్ళకు సోర్స్ లా ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి వొకేషనల్ వాళ్ళైనా కానీ డిప్లొమా వాళ్ళకైనా కానీ వాళ్ళు 10th తర్వాత ఈ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తీసుకోవచ్చు, వాళ్ళకి ఆపర్చునిటీ అనేది ఇవ్వడం అనేది కరెక్టే అని చెప్తాను నేను. ఓకేనా? You have clear understanding the examination pattern of for stage 1. అంటే స్టేజ్ 1 ఎగ్జామినేషన్ అనే ప్యాటర్న్ అనేది మనం అర్థం చేసుకున్నామా, అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనకి యొక్క క్లియర్గా ఉందా మనకి అనేది అడుగుతుంది అన్నట్టు. సో అగ్రి, నేనైతే అగ్రి, ఎందుకంటే మనకు తెలియకుండా అయితే మనం ఏది ట్రై చేయం కదా, వాళ్ళు అక్కడ ఇచ్చారు కాబట్టి మనకి సాటిస్ఫై, అగ్రి, ఓకే నేను ఒప్పుకుంటాను. సో లేదంటే మీకు అది అని అనిపించకపోతే మీరు ఆప్షన్. నెక్స్ట్ 6th one వచ్చేసి candidate have access to sufficient preparatory material for this examination అంటుంది. సో మనకి చాలా ఉన్నాయి కదా, మనకి ఒక ప్రిపేర్ అవ్వడానికి మనకి చాలా సోర్సెస్ ఉన్నాయి. మన యూఎఫ్జీ యాప్ కావచ్చు, ఇంకా బయట ఎక్కడైనా కానీ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, పబ్లికేషన్స్ కావచ్చు, ఇలా చాలా ఉంటాయి. సో అవన్నీ నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి నేను అగ్రి, ఓకే నాకు తెలుసు అవన్నీ ఎలా తీసుకోవాలి ఏంటైనా నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి నాకు ఎగ్జామినేషన్కి అవన్నీ ఓకే ఓకే అగ్రి అన్నట్టు. The overall experience of registration for the application process for the Agniveer recruitment is considered satisfactory. So మనకి ఓవరాల్ అప్లికేషన్ చేసినప్పుడు ఎటువంటి మిస్టేక్స్ అంటే మనకి ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏమి కూడా రాలేదు. వాస్తవానికి అప్లికేషన్ చేసేటప్పుడు ఏ ప్రాబ్లం అయితే రాలేదయ్యా. ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి పీస్ఫుల్గా మంచిగా జరిగిపోయింది, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే పెద్దగా రాలేదు. ఓకేనా? అది ఎక్కడ వచ్చిందో కూడా నేను చెప్తాను, ఆప్షన్ కూడా ఉంది ఇందులోనే. ఓకే, నాకైతే అగ్రి, మొత్తం ప్రాబ్లం ఏం లేదు, మంచిగానే ఉంది. Okay, the help desk service for effectives were effective is resolving candidates queries regarding application procedure. Application procedure అప్పుడు కూడా మనకి ఈ హెల్ప్ లైన్ ఏంటంటే వేరే ఏదైతే ఉంటాయో కొన్ని సైట్స్ ఏదైతే ఉంటాయో మనకి అప్లికేషన్ చేసేటప్పుడు అసలు రెస్పాండ్ అవ్వదు. కానీ ఇక్కడ మనకి ఇండియన్ నేవీ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే నేను కూడా మన క్యాండిడేట్ అప్లికేషన్ చేసేటప్పుడు కూడా వారికి ఒక ప్రాబ్లం వస్తే వాళ్ళకి కాంటాక్ట్ అవుతే రెస్పాండ్ అయ్యారు. కాకపోతే ఏంటంటే మనలానే చాలామంది ట్రై చేస్తుంటారు కాబట్టి ఇబ్బంది అవుతుంది. కానీ సో తర్వాత వాళ్ళైతే రెస్పాండ్ అయ్యారు. ఈవెన్ తెలుగు వాళ్ళకు కూడా మనకైతే కాంటాక్ట్లు అయితే రావడం జరిగింది అన్నట్టు. నెక్స్ట్ నైన్త్ వచ్చేసి the verification process was effective was resolving error in documents details declaring by the candidate. ఇది నాకు నచ్చలేదు అన్నట్టు. ఎందుకనంటే నేను ఎన్సీసీ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసినప్పుడు విత్ ఇన్ 24 అవర్స్ తీసుకోవడం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ డే అప్లోడ్ చేస్తాడు వాడు, ఆ తర్వాత 24 అవర్స్లో అది క్లోజ్ అయిపోతుంది. అది అయిందా లేదా అనేది తెలియదు. మళ్ళీ ఎన్సీసీ అది ఆ సర్టిఫికేట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ అప్పుడు పేమెంట్ చేసుకోవాల్సి వస్తుంది. నాకైతే ఇదైతే నాకు స్ట్రాంగ్లీగా, ఎందుకంటే ఒక అప్లికేషన్ ఒక స్టూడెంట్ లైఫ్ అనేది ఇక్కడ చాలా కీలకం అన్నట్టు. అదే మళ్ళీ అందులో వాడు ఎన్సీసీ చేశాడు కాబట్టి వాడు బాగా వెయిట్ చేస్తాడు. తెలిసిన స్టూడెంట్ అయితే ప్రాబ్లం లేదు, వెయిట్ చేస్తాడు, కొంచెం ముందుగానే చేసుకుంటాడు. తెలియని స్టూడెంట్ ఎలా, వాడికి ఎక్కడికి ఆగిపోయింది, ఇంకా అప్రూవ్ కావట్లేదు, నా తీసుకోవట్లేదు, ప్రాబ్లం ఏంటని పదే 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 దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దాన్ని మొత్తానికి వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం నేనైతే అదైతే ఎందుకంటే డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేస్తే వెంటనే యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈవెన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో వీలైతే దాన్ని వెరిఫికేషన్ చేస్తే బాగుంటుంది అనేది ఒక చిన్న ఆలోచన అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి the correction window providing post closing the application windows was useful for undertaking correction for the details submitted during the application procedure అని అంటున్నారు. అయితే వీరు మనకు అప్లికేషన్ చేసిన తర్వాత మనకి కొంచెం కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. అండ్ ఏదైతే మనం సబ్మిట్ చేసే ముందు కూడా మనకైతే కొంచెం ఏదైతే కరెక్షన్ చేసుకోవడానికి కూడా బిఫోర్ సబ్మిటింగ్ చేసేటప్పుడు మీ డీటెయిల్స్ అనేది కరెక్షన్ చేసుకోవని చెప్తున్నారు. కాబట్టి అది మంచి పద్ధతి. అది కూడా మనము అప్లికేషన్ చేసేటప్పుడు మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు కాబట్టి అది మంచి పద్ధతి, అగ్రి బాగానే ఉంది. ఓకే, నెక్స్ట్ 11th one వచ్చేసి the overall accessibility and user friendliness of the online application registration portal was satisfactory అని అన్నారు. సో ఓవరాల్గా చూస్తే ఓకే బెటర్, పర్లేదు అన్నట్టుగా. కానీ మొత్తానికి నాకు కూడా కొంచెం ఏంటంటే ఎన్సీసీ దగ్గర కూడా నాకు కొంచెం లేదు కాబట్టి నేనైతే ఒక మీడియం ఇచ్చేస్తున్నాను అన్నట్టు. ఓకేనా. సో ఇది అన్నట్టు మీకు ఫైనల్గా మొత్తం ఎనీ అదర్ కమెంట్స్ అనేది ఏమైనా ఉంటే సో అవన్నీ అయితే మీరైతే ఇచ్చేయచ్చు. ఇక్కడ నేనైతే ఏవైతే అనుకుంటున్నానో అవన్నీ చేసి ఎనీ అదర్ కమెంట్స్ అంటే మీకు ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, హెల్ప్ డెస్క్ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, ఎన్సీసీ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది వీళ్ళైతే ప్రాపర్గా లేదనిపించిందా, మీకు ఇంకేమైనా కానీ మీకు ఏమైనా అనిపించిన ఏదైనా ఉంటే మీరు అప్లికేషన్ చేసిన తర్వాత అది ఇచ్చేసి ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేసి మీరైతే సబ్మిట్ అయితే చేసేసుకోవచ్చు. సబ్మిట్ చేస్తే కానీ సబ్మిటెడ్ అయిపోతుంది అన్నట్టు, అంతే అక్కడ స్పెషల్గా మళ్ళీ ఇంకేమైతే ఉండదు. కాబట్టి ఇది ఒకసారి మీరైతే గమనించండి. ఓకేనా. ఇందులో పెద్దగా మనకి ప్రాబ్లం ఏం కాదు, ఇది మనకి చేసినా చేయకపోయినా ఏం కాదు. కానీ ఒకవేళ చేస్తే మీకు ఏంటంటే ఫర్దర్గా మీకు ఆల్రెడీ వచ్చింది కాబట్టి చేయండి, మెయిల్స్ వచ్చిన వాళ్ళు చేసుకోండి. ఫర్దర్గా ఏమంటే మనకి నెక్స్ట్ టైంకి వీళ్ళైతే అటువంటి ప్రాబ్లమ్స్ ఏదంటే అది కరెక్ట్ చేసుకుంటారు అంతే. ఓకేనా. సో ఇది అన్నట్టు ఫీడ్బ్యాక్ అనేది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అదొకటి ఇచ్చేసేయండి, ఏం పర్లేదు. ఓకేనా.
చూసారు కదా, మనము ఏదైతే జూలై 9th నుంచి మనము ఏదైతే 15th వరకు ఎస్ఎస్ఆర్ ఎంఆర్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ రాసామో దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా మనకైతే త్వరలోనైతే రాబోతాయి అన్నట్టు. ఖచ్చితంగా మనం ఏంటంటే ఫేజ్ 2కి రెడీగా అయితే ఉండాలి. ఫేజ్ 2లో మనకి ఏదైతే ఎగ్జామినేషన్ ఫస్ట్ మనం ఏదైతే రాసాం కదా ఎగ్జామినేషన్ అది ఉంటుంది, దాంతోపాటు మనకి రన్నింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి ఖచ్చితంగా. ఎందుకంటే సడన్గా డేట్ అయితే వస్తుంది, తర్వాత మీకు అయితే టైం ఉండదు, 20-25 డేస్ కంటే ఎక్కువ టైం అయితే ఇవ్వరు అన్నట్టు. అది ఒకసారి గమనించండి. ఎందుకంటే అక్టోబర్లో మనము మెరిట్ అయితే రావాలి అంటే సెప్టెంబర్లో ఏం చేస్తాడు, ఫేజ్ 2 పెట్టాలి. సెప్టెంబర్లో పెడతాడా ఈ ఆగస్ట్ ఎండింగ్కి పెడతాడా అనేది కొంచెం మనం ఆలోచించాలన్నట్టు. కాబట్టి మీరు వీలైనంత వరకు మళ్ళీ దాని రిజల్ట్ ఫేజ్ 2 రిజల్ట్ కూడా ఇవ్వాలా, మళ్ళా దానికి సంబంధించినటువంటి మెడికల్ కండక్ట్ చేయాలి. కాస్త మనకి వీలైనంత వరకు ఈ యొక్క ఆగస్ట్ ఎండింగ్లోనే మనకు ఫేజ్ 2 పెట్టే అవకాశం కూడా ఉండడం జరిగింది. కాబట్టి మనము మెరిట్ కూడా ఇక్కడే వస్తుంది, మనకు ఎగ్జామినేషన్ కూడా ఉంది మళ్ళీ, కాబట్టి మనం ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి. ఓకేనా, ఇది విషయం అన్నట్టు. సో మనము ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చేసేయండి ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్. సో ఫేజ్ 2 కూడా ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ మన యొక్క ఏ UFJ యాప్లోని 1 month courses కూడా ఉంటాయి, అది కూడా తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? Okay, thank you friends, thank for watching, all the best.